అట్లా చేసి ఉన్న పళాన్ని వచ్చేసారు అర్ధరాత్రి 1 గంట 2 గంట కంటే నాకు ఏ పదవి దీనికంటే ఎక్కువ అనిపిస్తుంది. I'm grateful. ఇదే నోవాటెల్లో మనం కూర్చుంటే 1 గంట 2:30 కొడికి ఒకవైపు పోలీసులు కొడుతుంటే ఇటు ఒక అలలాగా ఇటు వెళ్ళిపోతారు, ఇటు అటు నుంచి కొడితే ఇటు ఇటు వస్తే ఇటు వెళ్ళిపోతారు తప్ప, కానీ మేము అటుకు తిరుగుతాను, మేము వదలదు. సో నేను what we have achieved is the strength of democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు మేము నిలబడితే ఎవరైనా తగ్గాల్సిందే. That's the strength. ప్రతి ఒక్కరు చేస్తారు. ఒక ప్రాంతీయత భావంతో చేయొచ్చు, ఒక కుల భావనతో చేయొచ్చు, కానీ జనసేన ప్రజాస్వామ్య విలువల కోసం పాటుపడితే ఆ జనం వచ్చారు. దాని కులం ఎక్కడ ఉంది, మతం ఎక్కడుంది, ప్రాంతం ఎక్కడ ఉంది? This is the strength of Janasena ideals. ఎందుకు ఐడియల్స్ అంత బలపడ్డాయంటే, ఒకడు కొన్ని సిద్ధాంతాలు నమ్మి బతికేస్తే దానికి వచ్చే బలం అది. నేను ఎందుకు ఇంత బలంగా చెప్పగలను? నేను బతుకుతాను ఇవన్నీ. మీరు నన్ను ఏదైనా క్వశ్చన్ వేసి మొన్న రాజ్దీప్ సర్దేశాయ్ గారి మీటింగ్లో కూడా అడుగుతా ఉన్నాను, ఏదో మాట్లాడుతాను, ఎందుకు బెదరను చెదరను అంటే నేనేమి అది ఫాల్తుగా చెప్పను, అవి నేను బతుకుతాను మాట. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, ఈ నిర్ణయాన్ని ఎందుకు అట్లా చేసావంటే నేను చెప్తాను, నా దగ్గర I have proper reasoning. So ఇవన్నీ నేను చేసుకునే ప్రాసెస్లో పార్టీని ఇక్కడ దాకా తీసుకొచ్చాను. నేను మొన్నదాకా అందరికీ ఏం చెప్పానంటే, ఈ మీటింగ్ ముందు మీరు కలుసుకోవట్లేదు, అధికారులు కలుసుకోవట్లేదు. ఫస్ట్ నాకు అడ్మినిస్ట్రేషన్ నాకు తెలీదు, అడ్మినిస్ట్రేషన్ చదవటం వేరు. నేను 100 పుస్తకాలు తిరిగేస్తాను. స్విమ్మింగ్ని నేర్చుకోవడం అనమాట. స్విమ్మింగ్ కోసం పుస్తకాలు చదివితే అర్థం వద్దు, ఇది ఇలా పెట్టాలి, ఈ చెయ్యి ఎట్లా అనాలి, ఈ రెండు కాళ్ళు ఇలా కొట్టాలి. కానీ దిగిన తర్వాత కదా నీకు అర్థం అవుద్ది, ఇది కొడితే ఇది ఆగిపోద్ది, ఇది కొడితే ఇది ఆగిపోద్ది. అందుకని ఏం చేయాలి దీనికి, ఓహో అడ్మినిస్ట్రేషన్ నాకు అలా అయింది. అంటే ఎంతో కొంత ఆ శారీరక బలం, అలా పని దుర్బలం ఉన్నా కాదు, మా శారీరక బలం ఉండి కూడా నేర్చుకోవాలంటే it take some time. ఆ అడ్మినిస్ట్రేటివ్ మనకి స్విమ్మింగ్ లాంటిది కంపేర్ చేసుకుంటే అది నువ్వు కూర్చొని ఈత కొట్టి దాన్ని నిలబడటానికి ఇంత టైం పట్టింది నాకు, 7-8 మంత్స్. ఈలోపు మన వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఇటు వదిలేసాడు, పార్టీని వదిలేసాడు, అసలు పట్టించుకోవడం మానేశాడు, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఏమైపోయిందంటే, ఎందుకు మీరు అనుకోవచ్చు ఎందుకు లీడర్షిప్ తయారు చేయలేదంటే, లీడర్స్ ఎక్కడి నుంచి తయారవుతారు? నేను మనోహర్ గారికి I given him the responsibility of a political affairs committee. అట్లాగా కింద స్థాయిలో ఇద్దామంటే నేను మా మనోహర్ గారు చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం, ఎందుకు సార్ మనం వెంటనే చేసేద్దాం అది అంటే, సార్ స్థాయి సత్తా లేకపోతే లీడర్షిప్ ఇవ్వకూడదు sir, I'm very clear this time.
ఒక వార్డు స్థాయి నాయకుడి నుంచి జనరల్ సెక్రటరీ దాకా, if someone is not capable, I don't want to put them in that position. I'm very clear about. అంటే ఎందుకంటే, ఎందుకు నేను చెప్తున్నాను, నేను నలిగాను కదా, I'm time tested. నన్ను ఎందుకు నమ్మాలి జనం? వీళ్ళకి ఓటు వేయాలి, మన కూటమికి ఓటు వేయాలి, ఎందుకు నమ్మాలంటే వీడు నేను నిన్న చెప్పాను, నా సన్నిహితులు ఒకళ్ళు చెప్తూ ఉంటారు సినిమాకి సంబంధించి. సినిమా నా జీవితం ఎలా ఉంటుందో చెప్తాను మీకు. ఏది నేను అనేది సినిమా యాక్టర్ అవ్వకముందు స్ట్రగుల్ అయ్యింది, పెద్ద పెద్ద స్ట్రగుల్. నేను రోడ్డు మీద మిగతా చాలామందిలాగా నేను బ్యాగ్ సూట్ కేసుతో వచ్చాను, నాకు ఎవరు లేరు అలా చెప్పలేను నేను, నాకు కుదరదు కాబట్టి. కాదు ఏంటంటే సగటు మధ్యతరగతులు ఎలా ఉంటుంది, వాడికి అన్నం పెడతారు ఇంట్లో. కరెక్ట్ చెప్పాలంటే తమ్ముడు జీవితం అనుకోండి, తమ్ముడు సినిమా జీవితం అనుకోండి, అన్నీ కరెక్ట్ ఉంటాయి కానీ ఏది అంతకుమించి వెళ్ళదు. సో అలాంటి వాడికి పెద్ద కష్టాలు ఏముంటాయి, నాకు కష్టాలు లేవు, కానీ ఏదో సాధించాలని తపన ఉంది, కానీ సగటు మనిషిలాగా ఏమి సాధించాలని తపన లేదు నా దగ్గర. ఇది క్లారిటీ లేదు. ఏం కావాలరా నీకంటే నన్ను అడిగితే, మీరు వచ్చి అడిగారు అనుకోండి, అదే క్లారిటీ లేదు. ఏం కావాలి నీకు అని చిన్న మీరు నన్ను ఒక ఫార్మేటివ్ ఇయర్స్లో అడుగుంటే నాకు తెలియదు ఏం కావాలో, ఏదో అవ్వాలండి అంటాను, అది ఏంటి అవ్వాలని తెలియదు. అది పట్టుకోవడానికి ఒక ఈ ఇంటర్ నుంచి ఒక 20, 21, 23కి దొరికితే, ఆ దొరికిన తర్వాత then one of the element is cinema. నా ఫైనల్గా I want do committed for social movements, అది నా ఫైనల్ గోల్. బతకడానికి సినిమా తీసుకున్నా, బట్ పని తీసుకున్నప్పుడు చాలా బాగా చేయాలి కదా. వ్యాపారాలు చేయలేకపోయాను మళ్ళీ, ఎందుకంటే వ్యాపారానికి నా మైండ్ కుదరలా. ఎందుకంటే కొంత సబ్స్టాండర్డ్ సరుకు అమ్మైనా డబ్బులు చేసుకోవాలి, ఇవన్నీ కుదరక, లేదంటే కాంట్రాక్ట్లు బిల్లి, దాని బదులు నా నుంచి ఏం ఉత్పన్నం అవుద్దంటే సినిమా ఒకటి అనిపించింది, బాగా చేశాను. అదృష్టవశాత్తు మీరు అందరూ ఆదరించారు, చాలామంది వచ్చింది. ఈ ప్రాసెస్లో నేను వెతికింది ఏంటంటే, నేను ఒకసారి ఏం బతకాలి, how what to do నేను అచీవ్ చేసిన తర్వాత నేను ఏమనుకున్నానంటే, నేను సినిమా యాక్టర్ అయిపోతే తర్వాత 10 మందికి దానం చేసేసి ఒక మ్యాక్సిమం ఒక ఎన్జిఓ పెట్టి సరిపోద్ది అనుకుని స్టార్ట్ చేశాను. తృప్తి రావట్లా. నాకు దేని మీద కోపం ఉంది అంటే, వీళ్ళేంటి ఒక ఆడపిల్లని అలాగా మానభంగం చేసి ఎలా వదిలేస్తారు, కోర్ట్స్ ఏంటి ఇలా ఉంటాయి, ఇవన్నీ మాట్లాడుతుంటే లోపల ఎలా ఉంటుంది చూసే వాళ్ళకి మాట్లాడుతుంటే ఒక నక్సలైట్ థాట్ లాగా ఉంటుంది. కానీ నా ఉద్దేశం అది కాదు. అంటే ఇంజస్టిస్ ఎక్కడ జరిగినా ఒక కోపం ఉంటుంది కదా, కోపాన్ని ప్రదర్శించగానే they think it is either your Naxalite or some extremist. అది నా ఉద్దేశం అది కాదు. సో ఈ ప్రాసెస్లో ఫైనల్ నేను ఏం నిర్ణయించుకున్నానంటే, I want to be in public life. ఎలా పబ్లిక్ లైఫ్ నాకు తెలియదు. So finally I started as common man protection force. Then అది ఆపి మళ్ళీ అప్పుడు పొలిటికల్ జర్నీ. ఆ 2008 నుంచి 2012 లోపు జరిగిన పొలిటికల్ జర్నీ నాకు చాలా పాఠాలు నేర్పించింది.
ఒక పార్టీ కళ్ళ ముందు కొన్ని ఒక 15, 16 లక్షలు, 18 లక్షలు దాదాపు ఉమ్మడి రాష్ట్రం నాలుగు మూలల నుంచి ఒక 18 నుంచి 20 లక్షల మంది జనం, వేదిక దగ్గర 11 లక్షల మంది జనం, ఆగిపోయిన వాళ్ళు ఒక 5-6 లక్షల మంది జనం, అక్కడ నెల్లూరు బార్డర్స్లో ఇట్లా అందరు తీసుకుంటే దాదాపు ఒక 16 అబౌవ్ ల్యాక్స్ ఇది. ఇలాంటి బలం ఉన్న పార్టీ ఎందుకు వీగిపోయింది, ఎందుకు నిలబెట్టుకోలేకపోయిందంటే ఇది నాకు చాలా కనువిప్పు కలిగింది నాకు. బట్ ముందు నుంచి నేను చూస్తున్నాను, అదే నాకు అర్థం కాక కాదు. ఒకసారి ఏం జరుగుతుందో తప్పులు జరిగిపోతున్న అర్థమవుతుంటుంది, కానీ దాన్ని ఎలాగ మనం ఆప్షన్లు చేయలేదు. ఎందుకంటే మనం వన్స్ ప్రవాహం స్ట్రక్చర్ కట్టిన తర్వాత జనాలను లోపలికి పిలవాలి తప్ప, స్ట్రక్చర్ నా ఉద్దేశం మెంటల్ స్ట్రక్చర్ అంటే నా ఉద్దేశం ఐడియాలజికల్ స్ట్రక్చర్. నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను, ఎందుకు ఈ పోరాటం చేస్తున్నాను, ఇలాంటి కష్టాలు వస్తే నేను ఏం చేయాలి, ఇలాంటి బ్లూ ప్రింట్ లేకుండా, ఇలాంటి క్లారిటీ, ఒక ఐడియాలజికల్ రోడ్ మ్యాప్ లేకుండా కనుక పార్టీ పెడితే, పార్టీ పెట్టాక ఐడియాలజీ ఎత్తుకుంటే కష్టం. పార్టీ పెట్టకముందు ఐడియాలజీ పెట్టాలి అంటే నువ్వు బతికుండాలి ఆ సిద్ధాంతాలు. సో జనసేన 7 సిద్ధాంతాలు నేను నలిగి నలిగి బతికి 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 వచ్చినాయి, నిలబడతాను, చచ్చిపోతున్నాను. సో అలాంటి నాకు నేను అనుకున్నా వెళ్ళిపోవచ్చు కదా శుభ్రం సినిమాల్లోకి, గుడ్ మనీ అంటే నా రెమ్యునేషన్ ఎలా ఉండేదంటే, ఉదాహరణకి మాదాపూర్ ఈ రోజున ఎంతో ఒక ఎకరం 100 కోట్లు చెప్తూ ఉంటారు, 70 కోట్లు 80 కోట్లు. నాకు ఎంత ఆదాయం ఉండేదంటే అప్పుడు నేనున్నప్పుడు 10 లక్షలు 12 లక్షలు ఉండదు. అలాంటి నేను ఒక కనీసం తక్కువలో తక్కువ ఒక 30 ఎకరాలు కొనేంత సత్తం ఉండదు నాకు ఆ రోజు. నేనేమనుకున్నానంటే ఎందుకు పెట్టుబడి పెట్టలేదని చాలాసార్లు తిట్టుకుంటాను అప్పుడప్పుడు. దేనికంటే అది నా ఉద్దేశం డబ్బులు పెంచుకోవడానికి కాదు, అసలు పార్టీ ఇంకా ముందే స్థాపించేసేవాడిని నేను. నేను డబ్బుల కోసం పెట్టుకుంటే నాకు ఒకటే మనసులో ఏమనిపిస్తుంది, నువ్వు కనుక రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెడితే నువ్వు ఆస్తుల మీద దృష్టి వెళ్ళిపోయి నువ్వు పాలిటిక్స్ వదిలేస్తావు, నీకు నీ జీల్ ఏదో ఉందో నీ అంబిషన్ ఏదో వదిలేస్తావు. అందుకని పెట్టుబడి నీ ఎమోషన్ ఒకటి చోట పెట్టు. అందుకని నేను మన సమస్యల మీద మన జనం మీదే పెట్టాను తప్ప నేను రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టలేదు.